Welcome to SR real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ టోటల్గా 10 ఎకరాలు. మనకి ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణలోని కొమరంభీం జిల్లా కగజనగర్ మండలంలో ఉంది. మండలం నుండి ఈ సైటు ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్ నుండి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మట్టి రోడ్ ఉంటుందండి. మట్టి రోడ్డుకి ఆనుకుని ఉన్న ల్యాండు ఇది. కిలోమీటర్ డిస్టెన్స్లో మట్టి రోడ్డు మనకు సైట్ వరకు కారు వెళ్తుందండి, ట్రాక్టర్ కూడా వస్తుంది. ఇందులో టోటల్గా రైతు అతను అవసరం నిమిత్తం 10 ఎకరాలు అమ్ముతున్నాడు. ఈ 10 ఎకరాలకు రేట్ అయితే 7 లక్షలు చెప్పాడు. అర్జెంట్ అవసరం ఉండి ఈ రేటు అమ్ముతున్నాడు. దీనికి ఆనుకొని మరొక 8 ఎకరాలు అవైలబుల్లో ఉంది. ఆ 8 ఎకరాలకైతే వాళ్ళు 10 లక్షలు చెప్తున్నారు. ఇతను అవసరం కాబట్టి 7 లక్షలకే ఈ ల్యాండు అమ్ముతున్నాడు. ఇది మనకు ఆయిల్ ఫామ్కు మంచిగా పనిచేస్తుందండి. ఆయిల్ ఫామ్ పెట్టుకునేటందుకు మంచిగా అనువైన భూమి ఇది. ప్రజెంట్ అయితే ఇది పెసర పంట, అంతర పంటగా అవి పత్తి మరియు అవన్నీ వేస్తున్నారు. ఇందులో టైటిల్ పరంగా ల్యాండ్ అనేది క్లియర్గా ఉంది. రైతు బంధు వస్తుంది. తెలంగాణ పాస్బుక్స్ కూడా ఉన్నాయి. ఇది ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయవచ్చు. నా నెంబర్ 9533344166. ఇది మంచిగా మనకు వాణిజ్య పంటలకు కూడా అనువైన భూమి. ఈ తెలంగాణలో మనకు కొంచెం తక్కువ రేట్లో కావాలనుకున్న వారికి బెస్ట్ సూటబుల్ ల్యాండ్. ఇది ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీకు విత్ 1 ఇయర్ లోపల దీనికి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే అతను బిసైడ్ ల్యాండ్ వాళ్ళు ఒక 10 లక్షలు చెప్తున్నారు ఎకరానికి, కానీ ఇతను 7 లక్షలకే ఈ ల్యాండ్ అమ్మేస్తున్నాడు. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయవచ్చు, లేదా వాట్సాప్ చేయండి, నేను కొన్ని రెస్పాన్స్ అవుతా. అప్పుడప్పుడు కొంచెం బిజీ ఉన్నప్పుడు మళ్ళీ నేనే కాల్ బ్యాక్ చేస్తానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా నెంబర్కి వాట్సాప్ చేయవచ్చు, లేదా కాల్ చేయవచ్చు. నా నెంబర్ 9533344166. హైదరాబాద్ నుండి అయితే ఈ సైటు 300 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాదు నుండి ఫోన్స్ చాలామంది చేస్తున్నారు. కొంచెం వాళ్ళ డిస్టెన్స్ వచ్చి 300 కిలోమీటర్లు ఉంటుంది ఈ సైటు. దాన్ని చూసి మీరు ఫోన్ చేయండి. ఓకే, thank you అండి. ఒకవేళ ఈ ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా కొట్టండి. నేను మళ్ళీ మరీ వీడియో చేయడానంటే మీరు ఇలా సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం ఎంకరేజ్ ఉంటుంది.